ఆ, రాత్రి మొయినాబాద్ మండలంలో బాకారం విలేజ్ లిమిట్స్ లో సంజనా ఫామ్ హౌస్ అని ఉంది. ఇప్పుడు ఇది చూస్తున్నది. దీంట్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ రావటం, అప్పుడు రాజేంద్ర నగర్ జోనల్ ఫోర్స్ కొంత మొబిలైజ్ చేసి ఎస్ఓటీతో సహకారంతో ఇక్కడికి వచ్చి రైడ్ చేయడం జరిగింది. దీంట్లో ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఫిఫ్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో థర్టీ సెవెన్ మెంబర్స్ ఉమెన్ ఉన్నారు, ఫోర్టీన్ మేల్ ఉన్నారు. ఈ యాభై యాభై ఒక్క మంది కూడా ఆఫ్రికన్ కంట్రీస్ సంబంధించిన వాళ్లే ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఎవరు లేరు. ఆ, దీంట్లో ఎక్కువగా థర్టీ ఫోర్ మెంబర్స్ ఉగాండా వాళ్ళు, కెన్యా, లిబేరియన్, తర్వాత క్యామరూన్, ఇట్లా డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఆ, ఇక్కడ వీళ్ళందరూ ఐడెంటిటీస్ అవి చూడటం జరిగింది. వీళ్ళు ఇక్కడ బేసికల్గా ఒక లిక్కర్ పార్టీ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఒక సిక్స్టీ ఫైవ్ వరకు ఈ బీర్లు, తర్వాత చాలా ఆ, ఆ, ఒక ట్వంటీ లీటర్స్ వరకు డిఫరెంట్ వెరైటీస్ లిక్కర్ బాటిల్స్ కూడా అక్కడ ఉన్నాయి. వీళ్ళు ఎవరు కూడా ఈ ఆర్- ఈ పార్టీ ఆర్గనైజ్ చేయడానికి పోలీస్ పర్మిషన్ కానీ ఎక్సైజ్ లైసెన్స్ పర్మిషన్ కానీ ఏం తీసుకోలేదు. ఆ, ఈ దీంట్లో అదే వయలేషన్ దాని కింద, సౌండ్ పొల్యూషన్ దాని కింద, వీటి మీద ప్రాథమికంగా ఇప్పుడు మనం కేసు రిజిస్టర్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇమిగ్రేషన్ వాళ్ళకి, వీళ్ళందరూ కూడా అదర్ కంట్రీస్ వాళ్ళు కాబట్టి ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ తో కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవటం, అది చెక్కింగ్ జరుగుతూ ఉంది. ఎవరు జెన్యున్ ఉన్నారు, ఎవరు జెన్యున్ కాదు, ఎవరు ఓవర్ స్టేయింగ్ ఎవరైనా ఉన్నారా వీళ్ళందరూ. దీంట్లో ఒక పన్నెండు మంది డిఫరెంట్ యూనివర్సిటీలో సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇది చెక్ అయిన తర్వాత ఆ, వాళ్ళ ఎఫ్ఆర్ఆర్ఓ సంబంధించిన వాళ్ళ రూల్స్ ప్రకారం దీనికి యాక్షన్ ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి ఎగ్నెస్ట్ గానేమో ఆ విధంగా ఉంటుంది. ఈ ఫామ్ హౌస్ కి మీద అతని యజమాని, ఆ, వీళ్ళ మీద ఈ ఇల్లీగల్ పార్టీ ఆర్గనైజ్ చేసినందుకు ఒక కేసు అవుతుంది. తర్వాత వీళ్ళు ఉమ్, ఈ లిక్కరు, తర్వాత హుక్కా పా- ఇదంతా ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది. ప్లస్ వీళ్ళు ఏమన్నా డ్రగ్ సంబంధించింది ఏదైనా ఉందా అనేది ఇప్పుడు ఈ ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత డ్రగ్ టెస్ట్ కూడా చేస్తారు వాళ్ళకి. దాని తర్వాత త- దాని రిజల్ట్ని బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా దొరికాయా సార్ డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఏదైనా పదార్థాలు?
ఆ, దొరకలేదు, ఇప్పుడు ఏం దొరకలేదు, ఏం దొరకలేదు.
ఉమ్.
బర్త్డే పార్టీలో లిక్కర్ అయితే విజిబుల్గా ఉంది. ఇప్పుడు అది కూడా చె- చె- చేస్తారు, చెక్ చేస్తారు.
సార్ బర్త్డే పార్టీ ఎవరు సార్? సార్
మామ అని ఒక అమ్మాయి, ఒక లేడీ, ఆమె ఆర్గనైజ్ చేసింది ఇదంతా.
ఆమె ఏం చేస్తుంది సార్ ఇక్కడ హైదరాబాద్?
ఈమె ఇప్పుడు తెలిసిందైతే ఇది ఓవర్ స్టేయింగ్ లో ఉంది అని. ఇంకా ఇప్పుడే కదా ప్రొఫైలింగ్ చేస్తున్నారు వాళ్ళు. చేస్తుంటే వాళ్ళకి కొన్ని గతంలో ఉన్న కేసులు కానీ ఇవన్నీ అవి బయటకు వస్తాయి. అవి చూసిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
ఇందులో పన్నెండు మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, ఇంకెవరన్నా?
మొత్తం విద్యార్థి.
పన్నెండే అంటే వాళ్ళు వాళ్ళు చెప్పేదాని ప్రకారం. ఇప్పుడు వెరిఫికేషన్ జరిగిన తర్వాత కదా వాళ్ళు యాక్చువల్ స్టూడెంట్ వీసాలో వచ్చారా, లేకపోతే వాళ్ళు చెప్తారు నేను స్టూడెంట్ అని. ఇప్పటికిప్పుడు యూనివర్సిటీ దొరకదు. అది మనం అది వాళ్ళది ఏ అసలు ఏ వీసా మీద వచ్చే పాస్పోర్ట్, ఫేక్ పాస్పోర్ట్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు వెరిఫికేషన్లో ఇంకా వన్ టూ అవర్స్లో త్రీ అవర్స్లో అయిపోతుంది.
అంటే వీళ్ళంతా ఇక్కడ గ్యాదర్ కావడానికి కారణం ఏమంటారు సార్? అసలు అసలు ఇంతమంది ఒకే ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే గ్యాదర్.
అంటే మెజారిటీ ఇప్పుడు దీంట్లో ఉగాండా వాళ్ళే కదా. వీళ్ళందరూ ఒక నెట్వర్కింగ్ ఎలాగ వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. ఇదేమో ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది, పార్టీ చేయడానికి అనే బహానా మీద ఇప్పుడు వచ్చారు. మనం అది ప్రొఫైల్ చేసిన తర్వాత తెలుస్తుంది.
Okay sir.
Thank you.